హాయ్ అండి, టేస్టీ టేస్టీ panner tikka అండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఒక కప్లో పెరుగు తీసుకొని అందులో అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ వేసుకుందాం. ఒక టూ స్పూన్ పెరుగు, salt, red chilli powder, garam masala, dhania powder ఇవన్నీ వేసుకొని బాగా ఒకసారి అంతా పెరుగులో మిక్స్ చేసుకుందామండి. ఉప్పు కారం పెరుగు అంతా ఒక క్రీమ్ లాగా అయిపోతుంది. అప్పటిదాకా బాగా కలుపుకొని బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, అంతా బాగా కలిసిపోయింది కదా పెరుగులో కారం, ఉప్పు, ధనియా పౌడర్. ఇప్పుడు క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాం కదా పన్నీర్. చూడండి, అంత లావుగా లేదు, అంత చిన్నగా లేదు, మీడియం సైజ్గా కట్ చేసుకున్నానండి. మన టిక్కాకి ఎలా కావాలో అలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ అందులో వేసుకునేసి స్లోగా కలుపుకుందామండి. చూడండి, ఇలా స్లోగా మిక్స్ చేసుకుందాం. నేను చేతితోనే మిక్స్ చేస్తాను. స్పూన్ పక్కన పెట్టేసి ఇప్పుడు చేత్తోనే మిక్స్ చేసుకుందామండి స్లోగా. ఈ స్పూన్తో కలుపుతా ఉంటే పన్నీర్ విరిగిపోతూ ఉంది. స్లోగా చేతితోనే మిక్స్ చేసుకుందాం అన్నీ. చూడండి, స్లోగా అంతా బాగా మిక్స్ చేసుకుందామండి. మన పన్నీర్ క్యూబ్స్కి ఉప్పు కారం పట్టేలాగా ఇలాగ స్లోగా కలుపుకుందాం. ఆ క్యూబ్స్ అయితే విరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు కొన్ని ఆనియన్ వేసుకుందామండి. ఇంకా కావాలంటే క్యాప్సికమ్, టమాటో కూడా వేసుకోవచ్చు. నేను ఆనియన్ మాత్రమే వేసుకుంటున్నా. ఇలా ఆనియన్ కూడా అంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసి ఉప్పు కారం పట్టేలాగా ఆనియన్ లాస్ట్కి వేసుకుంటే బాగుంటుందండి. ఆనియన్ కూడా ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకునేసి ఒక పది నిమిషాలు పక్కన పెడదామండి. ఒక పది నిమిషాల తర్వాత ఒక పెనం పెట్టుకొని అందులో ఆయిల్ రాసుకుందామండి. ఒక రెండు స్పూన్ల ఆయిల్ రాసుకునేసి అది హీట్ ఎక్కిన తర్వాత ఈ పన్నీర్ క్యూబ్స్ అని తీసుకొని ఒక్కొక్కటిగా పెట్టుకునేసి మనము ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా నీట్గా అరేంజ్ చేసుకుంటున్నాను కదా, ఒక్కొక్కటిగా పెట్టుకునేసి. అలాగే దీని జతలోనే ఆనియన్ కూడా పెట్టుకుందామండి. అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం, కొద్ది కలర్ వచ్చేదాకా. చూడండి, అన్నీ అరేంజ్ చేసుకున్నాను కదా. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం అన్నీ. చూడండి, పన్నీర్ అంతా బాగా కాలింది కదా, బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు అన్నీ ఒకసారి తిప్పుకునేసి ఇంకో పక్క ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. పన్నీర్ ఏం తొందరగా వేగిపోతుంది, ఒక రెండు నిమిషాలు చాలండి. చూడండి, బాగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా పన్నీరు. ఇక ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. చూడండి, ఇలా ఇంట్లోనే ఎమ్మీ ఎమ్మీగా టేస్టీగా మనము panner tikka అయితే చేసుకోవచ్చండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే ఒక లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి.